బీసీ మేలుకో, బీసీ మేలుకో, బీసీ కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత.
వెంటనే పెండింగ్ లో ఉన్న బీసీ బిల్లును గవర్నర్ గారు వెంటనే, పెండింగ్ లో ఉన్న బీసీ బిల్లును గవర్నర్ గారు వెంటనే. బీసీ మేలుకో, ఆవాజ్ దో, ఆవాజ్ దో! బీసీల ఐక్యత, బీసీల ఐక్యత! ఆవాజ్ దో, ఆవాజ్ దో! బీసీల ఐక్యత!
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత సాధిద్దాం, సాధిద్దాం.
గురించి జేఏసీ ఏర్పాటు చేసినటువంటి బంద్కు మరి సహకరించినటువంటి యువకులకు, అన్ని పార్టీల నాయకులకు, మళ్ళీ వ్యాపారస్తులకు, అందరూ మూకుమ్మడిగా వాళ్ళ ఇష్టపూర్వకంతోనే బంద్ చేసిండ్రు. ఈరోజు ఈ బస్సులు కూడా బయట వెళ్లకుండా మరి వందల మంది కార్యకర్తలు, మేము బీసీ నాయకులం వచ్చి ఈ బంద్ను జయప్రదం చేయడానికి వచ్చినటువంటి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు.
మరి ఎమ్మెల్యేలు అసెంబ్లీలో తీర్మానం చేసి మరి గవర్నర్ గారికి ఇవ్వడం జరిగింది. మరి గవర్నర్ గారు ఆ యొక్క బిల్లును పెండింగ్ పెట్టి మరి తెలంగాణ నుండి ఢిల్లీ వరకు పోయి నిరసన తెలిపి మరి రాష్ట్రపతిని కలుద్దామంటే కూడా కలవనీయని పరిస్థితిలో మరి ఈరోజు హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ కోర్టుకు పోవడం జరిగింది. మరి ఏదైతే బీసీలు మేము మాకెంతో మేమంతా అనే నినాదంతో మరి B C forty two percent bill అయ్యేంత వరకు బీసీలు ఐక్యంగా ఉండి పోరాడి మన యొక్క బీసీ రిజర్వేషన్ను అమలు చేయించుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్క బీసీ సోదరులకు మరి ఏదైతే తెలంగాణ ఈరోజు బంద్ను ప్రకటించినందుకు.
ఇచ్చిన పిలుపు మేరకు మా తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మా అన్నగారు కేటీ అన్న గారి పిలుపు మేరకు కామారెడ్డి పట్టణ శాఖ తరఫున మేము గంపగోవర్ధన్ అన్న ఆదేశాల ప్రకారంగా మద్దతు తెలుపుతున్నాం. ఎందుకంటే ఈ కామారెడ్డిలో డిక్లరేషన్ చేసిర్రు నలభై రెండు శాతం అని చెప్పి దాన్ని మరి కులగణన సరిగా చేసి మరి వీళ్ళు పంపిర్రు అని చెప్తున్నారు. కానీ అది ఆమోదించకుండా పోయింది. కాబట్టి దానికి కూడా మా పార్టీ మా గంపగోవర్ధన్ ఆధ్వర్యంలో మేము సంపూర్ణ మద్దతు కామారెడ్డి పట్టణ శాఖ తరఫున తెలుపుతున్నాం. జై.
పెంపు పరిణామాలను చూస్తుంటే మరి వాళ్ళ కాంగ్రెస్ కామారెడ్డి ఏదైతే కామారెడ్డిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే బీసీ డిక్లరేషన్ నలభై రెండు శాతం పెంచుతామని మరి న్యాయపరమైన చిక్కులన్నీ ఎన్నో ఉన్నప్పటికీ కూడా మరి ఇవన్నీ తెలిసి కూడా మరి జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే బీసీలలో ఐకమత్యం రావాల్సిన రోజు ఆసన్నమైంది. ఇది కేవలం నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించడం వల్ల బీసీల జీవితాలు బాగుపడతాయని భావించద్దు. రాజ్యాధికారం దిశగా ఇవాళ అన్ని రాజకీయ పార్టీలు బీసీలకు మద్దతు చెప్తున్నాయి. కానీ ఏ పార్టీ కూడా ఇవాళ బీసీలకు ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ టికెట్లు ఇచ్చేటప్పుడు కనీసం ఇరవై శాతం కూడా ఇవ్వకుండా ఇవాళ రాజ్యాధికారం బీసీల చేతులలో పెడతామనే విధంగా ఉంటున్నాయి. కాబట్టి దీన్ని బీసీలందరూ కూడా గమనించి రేపు రాబో రోజులలో రాజ్యాధికారం బీసీలకు కావాలంటే ఈ ఉద్యమ స్ఫూర్తిని మనం గ్రామ గ్రామాన తీసుకుపోయి బీసీలందరూ ఐకమత్యమై ఈ బంద్ అనేది కేవలం ఒక వేదికగా.
తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా బీసీ రిజర్వేషన్ కోసం బీసీ జేఏసీ ఏదైతే బంద్ ఇచ్చిందో సంపూర్ణంగా ఈరోజు బంద్కు మేమందరం కూడా ఈరోజు వచ్చి బీసీ సంఘాలు అన్ని రాజకీయ పార్టీలు కూడా ముందుకొచ్చి సహకరిస్తున్నాయి. ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషనే కాకుండా రాజకీయంగా కానీ, ఉపాధి విద్యా విషయంలో కానీ, ఉద్యోగ విషయాల్లో కానీ అన్నిట్లలో కూడా బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ మేమెంతో మాకంత సాధించుకునే వరకు కూడా ఈ యొక్క బంధు వేదికను.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త బంద్ పిలిపించిన నేపథ్యంలో కామారెడ్డి పట్టణంలో ఈరోజు అందరం ఆల్ పార్టీస్, అన్ని రాజకీయ పార్టీలు ఈరోజు బీసీ జేఏసీకి బంద్కు మద్దతుగా పాల్గొని ఇంత పెద్ద ఎత్తున ఘన విజయం చేస్తున్నందుకు అందరికీ ముఖ్యంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. దీన్ని సహకరించిన కామారెడ్డి పట్టణ ఛాంబర్ ఆఫ్ కామర్స్ మరియు ఇతర వర్తక వాణిజ్య వ్యాపార సంఘాలన్నిటి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. రాబోయే రోజుల్లో ఇలానే ఇలానే ఈ బీసీల ఐకమత్యంతో ఉండి తెలంగాణ ఉద్యమ ఉద్యమ స్ఫూర్తితో ఇలాగే కొట్లాడి నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించే వరకు కూడా పోరాడాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ అసెంబ్లీ తీర్మానం, అదేవిధంగా శాసనమండలి తీర్మానం చేసి గవర్నర్ గారికి బిల్లు ఇవ్వడం జరిగింది. గవర్నర్ గారు ఏదైతే ఈ ప్రాంతంలో బీజేపీ ప్రభుత్వం లేదని చెప్పేసి దురుద్దేశంతో ఈ బిల్లును పెట్ పెండింగ్లో పెట్టడం జరిగింది. దయచేసి ఇట్లాంటి వైఖరిని గవర్నర్ గారు మానుకోవాలని చెప్పేసి తెలియజేస్తాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎంపీలు దయచేసి వెంటనే బీసీ బిల్లుకు మద్దతు తెలిపి మీ కేంద్ర ప్రభుత్వంతో నరేంద్ర మోడీతో మాట్లాడి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించే విధంగా మీరు కృషి చేయాలి. లేకపోతే ఖచ్చితంగా బీజేపీకి సంబంధించినటువంటి ఎనిమిది మంది ఎమ్మెల్యేలను, ఎంపీలను తెలంగాణ రాష్ట్రంలో తిరగకుండా అడ్డుకుంటామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా రాబో రోజుల్లో బీసీ జేఏసీ ఏదైతే పిలుపునిస్తుందో అందులో అన్ని వర్గాల
చేసినాయి, అన్ని రాజకీయ పార్టీలు ఒప్పుకున్నాయి. గవర్నర్ దగ్గర ఈ బిల్లు పెండింగ్ ఉండడం చాలా విచారకరం. ఈ బీజేపీ అంశం మీద రాజకీయం చేస్తుంది, బీసీలతో ఆటలాడుతుంది. ఇకనైనా ఈ బీజేపీ ఈ బీసీల సత్తైందో బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వానికి మనం నిరూపించాలి. రాబోయే రోజుల్లో ఈ బంద్తో ఇప్పుడు ఉద్యమం మొదలైంది. రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున కార్యాచరణ చేసి ఫార్టీ టూ రిజర్వేషన్ అంత వచ్చేంత వరకు ఈ పోరాటం ఆగదని, ఈ రోజు బంద్ కూడా విజయవంతంగా జరుగుతుందని మాకు పలు జిల్లాల నుంచి, రాజధాని నుంచి ఫోన్లు రావడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. తెలంగాణ ఉద్యమం తరహాలో ఈ ఉద్యమం చేపడతామని, రాబోయే బీసీలు రిజర్వేషన్ వచ్చేంత వరకు ఈ పోరాటం కొనసాగుతూ ఉంది. మేమెంతో మాకంత అన్నట్టుగా బీసీ మేలుకో రాజ్యం మేలుకో విధంగా రాబోయే రోజుల్లో కూడా తెలంగాణ రాష్ట్రం బీసీ ముఖ్యమంత్రిని చూస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పంపించిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. అదేవిధంగా ఢిల్లీలో ఒక మాట, గల్లీలో ఒక మాట, ఢిల్లీలో ఒక మాట చెప్తున్న ఈ బీజేపీకి వైఖరి నశించాలి. ఎందుకంటే ఈ గడ్డ మీద మీరు ఓట్లు వేసుకుని ఒక ఎంపీలు ఎమ్మెల్యేలు అయ్యారు, ఇది జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నాం. ఈ బీసీ నుంచి ఇదే హెచ్చరిక చేస్తున్నాం. రానున్న కాలంలో ఈ బీజేపీ నాయకులు తెలంగాణలో బిల్లుకు మద్దతు ఇయ్యలేదనుకో, గవర్నమెంట్ మళ్ళీ ఒకసారి పెద్ద మొత్తంలోనూ కాంగ్రెస్ పార్టీ నుంచి పెద్ద మొత్తం బీసీ ఉద్యమం నుంచి పెద్ద మొత్తం ఉద్యమం లేపి రానున్న రాజుల్లో రోజుల్లో ఈ ఉద్యమం తీవ్రత చేస్తామని హెచ్చరిస్తున్నాం బీజేపీ పార్టీకి.
బీసీ జేఏసీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా తెలంగాణ బంద్ విజయవంతంగా కొనసాగుతున్నది. దాంట్లో భాగంగానే నిజామాబాద్ జిల్లా బంద్ కూడా జయప్రదంగా కొనసాగుతున్నది. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కళ్ళు తెరిచి ఏదైతే భారత రాజ్యాంగంలో తొమ్మిదవ షెడ్యూల్ ప్రకారంగా నలభై నలభై రెండు శాతం రిజర్వేషన్లను పొందుపరచాలా. ఎందుకంటే అందరూ సపోర్ట్ ఇస్తున్నారు, అన్ని పార్టీలు సపోర్ట్ ఇస్తున్నారు. మరి అల్లున్నోట్లో శని ఉన్నట్టు ఇవాళ బీసీల యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవాళ అమలు అయితలేదు అంటే ఇవాళ కేంద్ర
సిపిఎం, టిఆర్ఎస్, బీజేపీ అన్ని పార్టీల ఎమ్మెల్యేలతో మాట్లాడి అసెంబ్లీలో బిల్ పాస్ చేపించి మరి గవర్నర్కు, రాష్ట్రపతికు, కేంద్రంకు పంపించడం జరిగింది. పంపించిన వెంటనే ఏకగ్రీవ తీర్మానం చేసి పంపించిన ఆ బిల్ పాస్ ను ఏదైతే కేంద్ర ప్రభుత్వం బీజేపీ మన బీసీ వ్యతిరేక ఉన్న బీజేపీ పార్టీ ఈరోజు మరి దేశానికి వాళ్ళు అగ్రవర్ణాలు పది పర్సెంట్ ఉన్నా కానీ వాళ్ళు పేదలలో పది పర్సెంట్ రిజర్వేషన్ పాస్ వారం రోజుల్లోనే డిక్లేర్ ఎట్లా అయితే చెప్పి మేము మేము అడుగుతా ఉన్నాం. ఏదైతే బీసీల పది ఈడబ్ల్యూఎస్ కింద పది పర్సెంట్ బిల్ పాస్ అయిందో మరి మేమెంతో మాకంత ఆ నినాదంతో మరి బీసీ వారు ఇలా ఫార్టీ టూ పర్సెంట్ ఎందుకు అమలు చేయడం లేదని చెప్పేసి మేము సూటిగా బీజేపీ ఇలా ఎమ్మెల్యే వెంకటరమణ గారికి మేము అడుగుతా ఉన్నాం. ఎందుకు బీసీ ఇవాళ నువ్వు ఇలా గెలుపు, ఇలా నువ్వు గెలుపు కామారెడ్డిలో బీజేపీ గెలుపు, ఇలా మా బీసీ సోదరులు, ఇలా మా బీసీ మహిళలు, ఇలా మా బీసీ మిత్రులు ఇలా నీకు ఓటు వేయడం వల్లే ఇలా నువ్వు గెలిచావు. వెంకటరామరెడ్డి నువ్వు నోరు మూసుకొని.